Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూలవాక్యముగా లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి పది పది వచనాల భాగం అందరికీ తెలిసిన విషయమే కనుక నేను ఒక్క మాట చదువుతున్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథముల నుండి మూడవ వచనాన్ని చదువుకుందాం. యేసు ఎవరోయని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. చూడండి ప్రియులారా, ఈ లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి పది వచనాల భాగము అనేక పర్యాయములు అనేక సందర్భాలు మనము విని ఉన్నటువంటి పాఠము లేక విని ఉన్నటువంటి సందేశం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అయినప్పటికీ మరొకసారి ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్న విషయాన్ని మనం గమనించుదాం. అయితే ఇక్కడ ఈ పొట్టి జక్కయ్య ఏం చేస్తున్నాడయ్యా అని అంటే వాక్యం సెలవిస్తుంది. ఈ పొట్టి జక్కయ్య ఏం చేస్తున్నాడంటే యేసును చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. యేసును చూడాలని ఆశిస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఈరోజు ఆ పొట్టి జక్కయ్య దేవుణ్ణి చూడాలని ఆశించినట్లుగా, దేవుడు కావాలని ఆశించినట్లుగా, దేవుని యొద్ద నుండి చాలా వాటిని ఆశించేటువంటి వారు ఉన్నారు. దేవుని యొద్ద నుండి కొంతమంది సమస్యల నుంచి విడుదల పొందాలని, కొంతమంది ఆరోగ్యం కావాలని, కొంతమంది ఉద్యోగం కావాలని, కొంతమంది సంతానం కావాలని, ఇలా దేవుని యొద్ద నుండి అనుగ్రహం పొందాలని, ఆశీర్వాదాలు పొందాలని, కృప పొందాలని అనేక విధాలుగా దేవుని యొద్ద నుండి ఆశించే వాళ్ళు ఉన్నారు, ఆశించే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ లేఖనములో మనం గమనిస్తే ఈ పొట్టి జక్కయ్య కూడా యేసును చూడాలి అని ఆశిస్తూ ఉన్నాడు. అవును, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదర సహోదరి, నీవు కూడా ఏదైనా ఆశిస్తూ ఉండవచ్చు దేవుని యొద్ద నుండి. దేవుని యొద్ద నుండి నువ్వు ఏదైతే ఆశిస్తూ ఉన్నావో ఆశించేటువంటి ముందు కొన్నిటిని మనము వదులుకోవాల్సి వస్తుంది, కొన్నిటిని మనము దూరం చేసుకోవాల్సి వస్తుంది, కొన్నిటిని మనము చంపుకోవాల్సి వస్తుంది. చూడండి ప్రియులారా, ఇక్కడ పొట్టి జక్కయ్య ఏం చేస్తున్నాడయ్య అంటే యేసుని చూడాలని ఆశిస్తూ ఉన్నాడు. యేసును చూడాలని ఆశించినటువంటి ఆయన కొన్నిటిని వదులుకుంటున్నాడనే విషయాన్ని లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా అతని గురించినటువంటి సాక్ష్యమును మనం వింటున్నాం. చూడండి, ఏమి వదులుకోవాలి అనే విషయాన్ని గమనిస్తే లేఖనము సెలవిస్తుంది. మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం నుంచి చదువుతున్నాం. చూడండి, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనముయందు నమ్మకయుంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయుని దేవుని యందే నమ్మకముంచుడని ఆజ్ఞాపించుము. వారు వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము అనే మాటలు ఇక్కడ లేఖనాల్లో చాలా స్పష్టముగా మనం చూడగలుగుతున్నాం. జకరయ్య దేవుని చూడాలని ఆశించినటువంటి ఆయన ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే గర్వాంధులు, గర్విష్ఠులు, దేవునికి విరోధులు అనేటువంటి విషయాన్ని గమనించినటువంటి వాడై ధనము వలన వచ్చినటువంటి ఏ గర్వమైతే తనలో ఉందో ఆ గర్వమును తనలో నుంచి పోవునట్లుగా తనకు కలిగినటువంటి మంచి దానిలో ధనములో సత్క్రియలు చేయుచు ఆయన ధనమును వదులుకుంటున్నటువంటి వ్యక్తిగా లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆయన ధనము ఎందుకొరకు వదులుకుంటున్నాడు అని అంటే ఉద్యోగం కొరకు కాదు, ఎలక్షన్లో నిలబడటానికి కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖనాలు గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, అయ్యా నీవు నాకు కావాలి, నేను నిన్ను ఆశించాను, నేను నిన్ను పొందుకోవాలి, నువ్వు నా ఇంట్లో ఉండాలి, నా హృదయంలో ఉండాలి, నా జీవితంలో ఉండాలి. గనక ఈ అస్థిరమైనటువంటి ధనము, ధనము యొక్క మరి మూలము సమస్తమైన కీడులు కలగజేస్తుంది గనక ఈ కీడులు నాకు వద్దు, నీ ద్వారా నెమ్మది సమాధానం నాకు కావాలని చెప్పేసి ప్రియులారా ఆయన ధనమును వదులుకుంటున్నట్లుగా లేఖనాలలో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఆ విధంగానే ఇజ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలలో చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నీ పొరుగువానిని నీ పొరుగువానిది ఏదైనాను నీవు ఆశించకూడదని వాక్యంలో సెలవిస్తుంది. ఇజ్రాయేలు ప్రజలకు కాదు, మనకు కూడా దేవుడు చెప్తున్నాడు, నీ పొరుగువానిది ఏదైనాను, అది వస్తువైనను ఇంకా మరి ఏదైనాను నీ పొరుగువానికి చెందినది నీవు ఆశించకూడదని వాక్యం సెలవిస్తుంది. పొరుగువాని ధనమును ఆశించాడు, పొరుగువాని ఇవన్నీ ఆశించాడు, అన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. అని ఇప్పుడు ఏం చేస్తున్నాడు? దానిని కూడా వదులుకుంటూ ఉన్నాడు, దానిని కూడా వదులుకుంటున్నాడు. పొరుగువానిది ఏదైతే ఆశించి తెచ్చుకున్నాడో, పొరుగువాని ధనము ఏదైతే ఆశించి తెచ్చుకున్నాడో అవి ఏవి కూడా నా ఇంట్లో నా జీవితంలో ఉండడానికి వీలు లేదు ప్రభు అని చెప్పి ఆయన తీసివేసుకుంటున్నట్లుగా లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, నా మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము పదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. వారు ఆశించిన ప్రకారం మనం చెడ్డ వాటిని ఆశించుకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. చూడండి ప్రియులారా, చాలా స్పష్టముగా వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏమిటంటే, పొరుగు వానిది ఆశించకూడదని సెలవిస్తుంది. ఆ విధంగానే చెడ్డ వాటిని చెడ్డ వాటిని ఆశించకుము అని కూడా వాక్యం సెలవిస్తుంది. చెడ్డ వాటిని నీవు పొరుగువానిది ఏది ఆశించకూడదు, అక్రమముగా సంపాదించిన ధనమును నువ్వు ఆశించకూడదు, చెడ్డ వాటిని ఆశించకూడదు. ఈ చెడ్డవి ఏవేవైతే నీకు ఉన్నాయో, చెడు అనేది ఏదైతే ఉన్నదో అదంతా నువ్వు తీసివేసుకోవాలి. ఎందుకంటే నువ్వు దేవుని చూడాలనుకున్నావు, దేవుని కావాలనుకున్నావు, దేవుని పొందుకోవాలనుకుంటున్నావు, దేవుడే కావాలని నువ్వు ఆశిస్తూ ఉన్నావు. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుడు కావాలని, దేవుని కృప కావాలని ఆశించినటువంటి నీవు ఈ లోక సంపదనటువంటి దాని ద్వారా వచ్చేటువంటి ధనమే కానీ, దా లోక ఆశలతో ఇచ్చినటువంటి సుఖభోగములే కానీ, లోకములో ఉన్నటువంటి చెడ్డవే కానీ, ఏదైనాను దైవ విరుద్ధమైనవి అవన్నీ నువ్వు వదులుకోవాలి. అవి వదులుకుంటేనే తప్ప దేవుని నువ్వు చూడలేవు, దేవుడు నీ ఇంటిలోనికి రాడు, నీ ఇంటికి రక్షణ దొరకదు, నీ ఇంటికి రక్షణ దొరకదు. కనుక దావీదు ఏం చేశాడు? అన్యాయముగా ఉండే ధనమును వదులుకున్నాడు. పొరుగువానిది ఏదైనా నాకు వద్దు ప్రభు అని అనుకున్నాడు. ఆ విధంగానే చెడ్డవాటినన్నిటిని వదులుకున్నాడు. తన బుద్ధిని మార్చుకొని ఆయన కృపనుకు పాత్రుడయ్యాడు, దేవుని కృపను పొందుకున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీవు దేవుడు కావాలని నువ్వు ఆశిస్తూ ఉన్నట్లయితే, ఆ దేవుని ద్వారా దేవుని కృపను పొందాలని నువ్వు కోరుకుంటున్నట్లయితే, చెడుతో కూడినటువంటి ప్రతిదీ వదులుకొనుము. నీకు, నీ ఇంటికి, మనందరికీ రక్షణ అనుగ్రహించే దేవుడు మంచి ఆశీర్వాదపు రక్షణ కాపుదల దైవాశీర్వాదం ఇస్తాడు. అట్టి కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.